ఆషాఢ మాసం రాగానే ప్రతి ఒక్క ఆడవాళ్ళు గోరింటాకు తప్పకుండా పెట్టుకుంటారు. సో ఈరోజు నేను కూడా ఆషాఢంలో గోరింటాకును పెట్టుకుంటున్నాను. అసలు ఈ గోరింటాకును గౌరీ ఇంటి ఆకు అంటారని మీకు తెలుసా? కాలక్రమేణా గోరింటాకుగా మారింది. ఈ గోరింటాకు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అతి ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా పడడం వల్ల ఆడవాళ్ళు ఎక్కువ ఇంటి పనులు నీళ్ళల్లోనే చేస్తారు. ఎక్కువ నీళ్ళల్లో ఉండడం వల్ల వారి చేతులు ఇంకా కాళ్ళు చెడిపోతాయి. అందువల్ల మంట రావడం మరియు దురద లేవడం లాంటివి వస్తాయి. మరియు ఇంకా వేడి కూడా చేస్తుంది. వీటి బారిన పడకుండా ఈ గోరింటాకు పెట్టుకుంటారు. అందుకనే ఆషాఢంలో 5 సార్లు పెట్టుకోవాలని అంటారు. అండ్ చాలామంది మాత్రం చేతులకి గోరింటాకును పెట్టుకుంటారు, కాళ్ళకి పెట్టుకోరు. ఎందుకంటే కాళ్ళకి పెట్టుకుంటే కదలలేకుండా కూర్చోవాల్సి వస్తుందని. సో ఇక నుంచి అలా ఇబ్బంది పడకుండా ఈ చిన్న ట్రిక్ ఫాలో అయిపోండి. ఒక బకెట్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో గోరింటాకు ముద్ద వేసి కాళ్ళు అందులో ఒక 30 మినిట్స్ ఉంచినట్టయితే మంచిగా చక్కగా ఎర్రగా పండిపోతుంది. మరి ఇంతకీ నా గోరింటాకు డిజైన్ నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.